గంగా గంగాధర్ వాళ్ళిద్దరిని కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. ఇక గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా ఎదురెదురుగా బోన్లో నిలబడి ఉంటారు. ఇంతలో గంగాధర్ తరపు లాయర్ ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఏ your honour, నా క్లయింట్కి ఈమె చాలా టార్చర్ చూపిస్తూ ఉంది. ఎన్నాళ్ళు ఎంతకాలం తనకి గడువు ఇవ్వడమే మిగిలింది కానీ తను ఏమాత్రం నిర్దోషి అని నిరూపించుకోలేదు. కాబట్టి నా క్లయింట్కి ఆవిడకి విడాకులు వచ్చేలా చూడండి అని చెప్పి ఆ లాయర్ మాట్లాడుతూ ఉంటాడు. అది వినగానే గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక జడ్జి గారు అయితే ఆ మాటలన్నీ కూడా నోట్ చేసుకుంటూ తనైతే ఒక నిర్ణయం తీసుకుంటారు. ఇంతలో అక్కడ ఉన్న చెంగయ్య ఇదంతా చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. విడాకులు రావాల్సిందే అంటూ తనైతే ఖచ్చితంగా పట్టుపట్టి అక్కడే అలా కూర్చుంటాడు. ఇక జడ్జి గారు మాట్లాడబోతూ ఉంటే ఇంతలో గంగ రెండు చేతులు ఎత్తి జోడించి జడ్జి గారితో ఇలా అంటూ ఉంటుంది. ప్లీజ్ జడ్జి గారు, నాకు ఇంకొక అవకాశం ఇవ్వండి ప్లీజ్. నేను ఏంటో నేను నిరూపించుకుంటాను. నేను ఏ తప్పు చేయలేదు అనేది నిరూపించుకుంటాను. నాకు ఇంకో ఒక్క అవకాశం ఇవ్వండి ప్లీజ్ అంటూ గంగ బ్రతిమలాడుతూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న జడ్జి గారు అయితే ఇప్పటికే మీకు చాలా సమయం ఇచ్చాము, ఇక మీకు ఈ సమయం ఇవ్వడానికి గడువు కూడా లేదు. కాబట్టి ఇక్కడితో ఈ కేసుని కొట్టేస్తున్నాం. ఎందుకంటే మీ ఇద్దరికి విడాకులు ఇప్పుడు మంజూరు చేశాం అని చెప్పి అంటారు. అది వినగానే అక్కడ ఉన్న గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక జడ్జి గారు మొత్తం అన్నీ కూడా నోట్ చేసి గంగా గంగాధర్ అనే ఇద్దరు భార్యాభర్తలకి విడాకులు ఇవ్వటం జరిగింది, వీళ్ళిద్దరూ కూడా విడిపోవాల్సిందే అని చెప్పి అంటారు. అది వినగానే గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక గంగాధర్ కూడా గంగను చూసి ఒక్కసారిగా షాక్ అయి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదంతా తెలిసి చెంగయ్య చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక గంగ అయితే ఇలా జరిగిందేంటి అసలు, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక గంగాధర్ కూడా చాలా బాధపడతాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.